మైనార్టీ నాయకులు ఈద్గా ప్రహరీ గోడ నిర్మాణం కోసం ఆదాల ప్రభాకర్ రెడ్డి దగ్గరకు వస్తే తన సొంత నగదు సుమారు 5 లక్షల రూపాయలు ఇవ్వటం వాస్తవం కాదా అని మైనార్టీ నాయకుడు మైనుద్దీన్ తెలిపారు. నెల్లూరు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో ఆయన విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొంతమంది ఉద్దేశపూర్వకంగా మాజీ ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డిపై ఆరోపణలు చేస్తున్నారని, ప్రజలకు వాస్తవాలు తెలియపరచడం కోసం ఈ సమావేశం నిర్వహిస్తున్నామన్నారు. నెల్లూరు అభివృద్ధి కోసం నిధులు తెచ్చిన వ్యక్తి ఆదాల ప్రభాకర్ రెడ్డి అని, మైనార్టీల అభివృద్ధి కోసం కృషి చేసింది ఆయనే అని తెలిపారు.
ఈరోజు ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, కొంతమంది కావాలని గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు మాజీ ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిపై బురద చల్లడము ఒక ఉద్దేశంగా, ఒక ధ్యేయంగా పెట్టుకున్నారు. అదే ఒక పోరాటంలాగా వాళ్ళు పోరాటం చేస్తున్నారు. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని విమర్శిస్తే మాకు రాజకీయ లబ్ధి జరుగుతుంది, మేము రాజకీయంగా లాభపడతామనే ఒక దురుద్దేశంతో కొంతమంది కావాలని ఒక గౌరవప్రదమైన వ్యక్తి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు 3 సార్లు ఎమ్మెల్యేగా, మంత్రిగా, ఎంపీగా నెల్లూరు జిల్లాకు ఎనలేని సేవలు చేసినటువంటి వ్యక్తి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు. ఇది ఎవరు కూడా కాదనలేని సత్యం. నెల్లూరులో ఈరోజు రైల్వే స్టేషన్ పనులు జరుగుతున్నాయంటే, స్మార్ట్ రైల్వే స్టేషన్గా అభివృద్ధి చెందుతున్నదంటే దానికి కారణము ఆనాడు ఎంపీగా ఉండి రైల్వే బోర్డు మెంబర్గా ఉన్నటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఇది తీసుకొచ్చారు అనేది సత్యం. ఇది ప్రజలకు చాలామందికి తెలియకపోవచ్చు, వేరెవరు తెచ్చారు, అది చేశారని. ఈరోజు నెల్లూరు జిల్లాలో, నెల్లూరు రూరల్లో కానీ, నెల్లూరు సిటీలో కానీ ఎక్కడైనా కూడా ఈ ఫ్లైఓవర్లు వచ్చాయంటే దానికి కారణము ఒకే ఒక వ్యక్తి, గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు. ఇది కాదనలేని సత్యం. సోదరులారా, మీ అందరికీ తెలుసు, మీడియా మిత్రులకు ఖాదర్ నవాజ్ ఖాన్ పేటలో ఈద్గా విషయంలో జరిగిన విషయం అందరికీ తెలుసు. రంజాన్ నెలలో అక్కడ నమాజ్ చేసుకునే సమయంలో రెవెన్యూ అధికారులు, పోలీసులు వచ్చి ఇది ప్రభుత్వ స్థలము, ఇక్కడ పెట్రోల్ బంక్ కడుతున్నాము అని చెప్పి వాళ్ళకు డిస్టర్బ్ చేయడం జరిగింది. ఆ సమయంలో అక్కడ ప్రాంత ప్రజలు, ముస్లిం మైనారిటీలు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి దగ్గరకు వచ్చి, సార్ మాకు ఈ విధంగా జరుగుతుంది, మేము ఎన్నో సంవత్సరాలు అక్కడ నమాజ్ చదువుకుంటున్నాము, ఈరోజు వచ్చి మమ్మల్ని అక్కడి నుంచి లేపేసి కదా పెట్రోల్ పంప్ స్థలం అంటున్నారని. అప్పుడు వెంటనే కలుగు చేసుకొని ఎంపీగా ఉన్నటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, ఐజీ గారికి, అది కూడా రాత్రి 10:30 సమయంలో ఫోన్లు చేసి రికార్డెడ్గా స్టేట్మెంట్ ఇచ్చి, రికార్డెడ్గా రాతపూర్వకంగా ఒక లెటర్ ఇచ్చి, అయ్యా ఆ స్థలము ముస్లింలకు కేటాయించండి, వాళ్ళు ఎన్నో సంవత్సరాలు అక్కడ నమాజ్ చదువుకుంటున్నారు అని చెప్పి ఆపారు. ఆ సమయంలో ఎంతోమంది రెవెన్యూ అధికారులపైకి దాడికి వెళితే వాళ్ళ మీద కేసులు కూడా లేకుండా చేసి, కేసులు రాయకుండా, ఎఫ్ఐఆర్ చేయకుండా, నమోదు చేయకుండా చేసినటువంటి వ్యక్తి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు. ఇది కాదనలేని సత్యం. ఈరోజు మేము గుడ్డ కాల్చి పారేస్తాము, ఏదేదో మాట్లాడతామంటే కుదరదు. ప్రజలు చూస్తున్నారు. ఈరోజు ప్రభుత్వం ఎవరిది? ఈరోజు కొత్తగా వచ్చి తహసీల్దార్కు మేము ఇచ్చాము, తహసీల్దార్ వచ్చి మాకు నోటీసులు ఇచ్చారు అంటుంటే నమ్మేదానికి ఎవరు ఉన్నారా? ప్రభుత్వం ఎవరిది? ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు? ఎమ్మెల్యే తెలియకుండా ఏ విషయమైనా జరుగుతుందా? ఎమ్మెల్యే అంటే అందరికీ మాకు గౌరవమే. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అంటే మాకు గౌరవం, మాకు ఎమ్మెల్యే అయినా. ఒక్క కేవలం టీడీపీ వాళ్ళకి ఎమ్మెల్యే కాదు, మాకు ఎమ్మెల్యే. ఈ రూరల్ నియోజకవర్గానికి ఎమ్మెల్యే. రూరల్ నియోజకవర్గం ఏమి జరిగినా కూడా ఎమ్మెల్యే గారికి జరగకుండా తెలియకుండా జరుగుతుందా? మొదటి ప్రశ్న. నెక్స్ట్ ఒక చిన్న ప్రశ్న వేస్తున్నా నేను. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మాజీ మంత్రివర్యులు కలెక్టర్ గారికి ఫోన్ చేసి, అయ్యా దాని విషయము వెంటనే పరిష్కరించమని చెప్పింది వాస్తవమా కాదా? ఐజీ గారికి 10:30 గంటల సమయంలో ఫోన్ చేసి వెంటనే ఆ సమస్య పైన స్పందించమని చెప్పింది వాస్తవమా కాదా? ఎస్పీ గారికి ఫోన్ చేసి వెంటనే ఆ సమస్య మీద చర్యలు తీసుకోవాలని చెప్పింది వాస్తవమా కాదా? సోదరులారా, ఘటనలలో తర్వాత అక్కడ మైనార్టీలు వచ్చి, సార్ మేము ఇక్కడ ఈద్గా గోడ కట్టుకుంటూ ప్రహారీ కట్టుకుంటామంటే తన జేబు నుండి మాజీ మంత్రివర్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు తన జేబు నుండి విరాళంగా 5 లక్షల రూపాయలు ఇచ్చారు కమిటీ వారికి. ఈ విషయాలు తెలియదా? ఈ విషయాలన్నీ తెలిసి అన్నీ చేసి మైనారిటీలు, ఒక మైనారిటీ కాదు, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఏ కులాలకు మతాలకు అతీతంగా ఎవరైనా ఎక్కడైనా ఎటువంటి నిర్మాణాలు చేసుకుంటాం, మండపాలు చేసుకుంటాం అంటే కూడా అయ్యా ఎంతో కొంత ఇవ్వమంటే ఎంతో కొంత ఎంత ఎందుకయ్యా, ఎంత ఖర్చు అయితే చెప్పండి, అంత నేను ఇస్తానని చెప్పినటువంటి మహానాయకుడు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు. ఏ రోజు ఏ ఒక్కరిని ఉద్దేశపూర్వకంగా ద్వేషించే వ్యక్తి కాదు. ఏ ఒక్క వ్యక్తిని కనీసం కార్యకర్తను కూడా చులకనగా చేసి చూసి మాట్లాడే వ్యక్తి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు కాదు. కేవలం ఆయనకి డబ్బు తక్కువ, ఆఫ్టర్ ఆల్ ఒక పెట్రోల్ స్థలం కోసం వాళ్ళకి ఎవరు ఇచ్చారు అని ఎందుకు ఊరికే అనవసరం మాటలు, నీ అంతు చూస్తాం అది అంటే మీకు అంత ధైర్యం ఉందా? ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని చెప్పే అంత ధైర్యం మీకుందా? అంటే ఇక్కడ రాండి, తాంబూలం ఇచ్చేస్తాం, తన్నుకుని చావండి, మీరు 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 చావండి, మేము తమాషా చూస్తుంటాము అని చెప్పడం ఎంతవరకు న్యాయము?
నేను నెల్లూరు జిల్లా ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. చూడండి, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారంటే ఆషామాషి వ్యక్తి కాదు. మీరు అనుకున్నంత ఆషామాషి వ్యక్తి కాదు. మీరు కావాలని ఈరోజు ఆదాల ప్రభాకర్ రెడ్డి నోరు జారి మాట్లాడడం మంచిది కాదు. దయచేసి పరిపాలన మీద దృష్టి పెట్టండి, ఆదాల గారిని తిట్టడంలో దృష్టి పెట్టొద్దు. 34 డివిజన్లో 34 శ్మశానం ముస్లిం శ్మశానం వాటి కోసం, ఖబరస్థాన్ కోసం 35 లక్షల రూపాయలు ఎంపీ గ్రాంట్ కింద గ్రాంట్ చేసి పని చేసింది వాస్తవమా కాదా? ఎక్కడ వెనకడుగు వేయలేదు. మా గౌరవ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి విన్నవించుకుంటున్నాను, సార్ మీరు రోజు చెప్తున్నారు మనకు ద్వేషాలు వద్దు, సమస్యలు వద్దు, తగాదాలు వద్దు, మనం పరిపాలన దృష్టి పెడదాము, ఎవరు నోరు జారి మాట్లాడొద్దు అని అంటున్నారు. కాబట్టి దయచేసి ఇటువంటి చిల్లర మాటలు మాట్లాడేవారని మీరు కట్టడి చేయాలని నేను హృదయపూర్వకంగా ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి విన్నవించుకుంటున్నాను. దయచేసి ఇకనైనా ఒక గౌరవమైన వ్యక్తి, పెద్ద వయసు గల వ్యక్తి, అటువంటి వారికి చిన్న అతని వయసులో, అతని సర్వీసులో రాజకీయ అంత అనుభవం అంత వయసుకు లేని మీరు ఆయన మీద చెడుగా మాట్లాడడం, ప్రజల్లో తీసుకుపోవడం, ఈ విధంగా చేయడం మంచి పద్ధతి కాదు. ఈ విధంగా ఇంకొకసారి జరిగితే, ఇదే విధంగా జరిగితే కఠిన నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఎవరు ఇది కాదు, ప్రభుత్వాలు మారినాయి, రాజకీయాలు శాశ్వతం కాదు. ఈరోజు ఒక పార్టీ, రేపు ఇంకొక పార్టీలు ఉండొచ్చు, అందరు ఏకం కావచ్చు. అక్కడ దెబ్బ తినేది ఇటువంటి మాటలు చెప్పిన వారే. ఇప్పుడు కళ్ళతో మేము చూస్తున్నాం ఏమి జరిగిందో, ఏం జరిగిందో. కాబట్టి దయచేసి ఆదాల ప్రభాకర్ గారు చులకనగా మాట్లాడడం, మీ దగ్గర అన్యాయం ఏమి జరిగి ఉంటే రాండి మాట్లాడండి, మాకు ఈ అన్యాయం జరిగింది, దీనికోసం మేము పోరాటం చేస్తున్నాం అని చెప్పండి. అవన్నీ వదిలేసి ఆదాల కడుపును అది చేస్తాం, చీల్చి చేస్తాం, తోలు తీస్తాం, అది చేస్తాం, ఏందే మాటల? ఉలిపి కట్టకి ఎందుకే ఊర్లో పెత్తనమా? ఉలిపి కట్టెకు అవసరమా ఊర్లో పెత్తనము? ఇంకొకసారి దయచేసి ఏ ఒక్కరు కూడా, ఏ నాయకుడు కూడా వ్యక్తిగతంగా ఎవరిని ద్వేషించవద్దు, దూషించవద్దు అని మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఈరోజు రూరల్ ఎమ్మెల్యే గారికి కూడా మేము విన్నవించుకుంటున్నాం, దయచేసి ఈ నాయకులందరూ మాట్లాడేవారు మీ దగ్గర రాజకీయ లబ్ధి పొందాలని, మీకోసం మీ దగ్గర ఏదో ఆశించి వాళ్ళు ఈ విధంగా మాట్లాడుతున్నారు. కాబట్టి వారందరినీ కట్టడి చేయాల్సిన బాధ్యత కూడా మన గౌరవ రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ గారికి ఉన్నదని మనం విన్నవించుకుంటూ.